శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 13వ అధ్యాయము మతాల లక్షణం 104వ కందార్థము. నానా మతముల వారలు నానా దేవతల నమ్మి నానా పదవుల్ నానా విధముల బొందియో నానా భోగములతోటి నాశమైనారు. దేవతలతో నటించి వీరు ఆశాపాశము లేని అచల పదమును తెలిపే దేశికేంద్రుని పాద ధ్యాస మరచి ఎప్పుడు నాశమైనారు. దేవతలతో నటించి వీరు. నానా మతముల వారలు నానా దేవతలు నమ్మి నానా పదవుల్ అంటే మనకి ఈ భూప్రపంచంలో ఎన్నో రకాల మతాలు ఉన్నాయి, ఎన్నో రకాల ఆచారాలు ఉన్నాయి, ఎన్నో రకాల పదవులు ఉన్నాయి, ఎన్నో రకాల భోగాలు ఉన్నాయి. ఇవన్నీ జీవుణ్ణి నాశనం చేయడానికి పనికొస్తాయే తప్ప ఉద్ధరించేదానికి ఒకటి కూడా పనికిరావు. ఇదే సత్యమైనటువంటి వాక్యం. కానీ మనకి ఎవరైతే ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తారో ఆ విధంగా తెలియజేసినోడిదే తప్పు అంటారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా నిజం ఏమిటి అని మనము నిజమైన గురువుని చేరి చక్కగా విచారిస్తే అసలు వాస్తవం ఏదనేది మనకే తెలియబడుతుంది. మొదట ఈ మతాలు ఎలా వచ్చాయి అని మనం బాగా విచారిస్తే దీంట్లో కొంతమంది పెద్దలైనటువంటి వారు మన అజ్ఞానాన్ని పోగొట్టడానికి కొన్ని రకాలుగా సాకార పూజలు చేయించి వాటి ద్వారా మళ్ళా అంతరార్థాన్ని తెలియజేసి నిరాకారంగా ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని మనకి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇంకొంతమంది ఏం చేశారంటే వారి వారి స్వార్థం కోసము వారికి అనుకూలమైనటువంటి మతాల్ని కొన్ని సృష్టించుకొని వారికి అనుకూలమైనటువంటి ఆచారాల్ని కొన్ని కల్పించుకొని కొంతమందిని అజ్ఞానులుగా మారుస్తూ తప్పుదారిని పట్టిస్తున్నారు.
ఈ విధంగా ఎందుకు చేస్తారంటే ఆర్థికంగా స్థిరపడి జీవితాంతము ఆనందంగా గడపడానికి కొన్ని అనుకూల పద్ధతుల్ని ఏర్పరచుకుంటున్నారు. ఇది తెలియకుండా కొంతమంది అమాయక ప్రజలు వారి యొక్క స్వార్థానికి వీళ్ళు బలైపోతున్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే అంతులేని ఆచారాలు పెట్టుకొని ఈ ఆచారాల్లో ఏది లోపించినా కూడా ఆ యొక్క దేవుడు క్షమించడని చెప్పి కనిపించినటువంటి చెట్టు, పుట్ట, రాయి, రప్ప ఏది వదలకుండా చివరికి పిల్లికి బల్లికి కూడా భయపడుతూ తన నిజస్థితి తెలియలేని అజ్ఞానంలో మునిగిపోతున్నారు. మానవ జన్మ దుర్లభం అని చెప్పుకుంటూనే పశువుల కన్నా కూడా హీనంగా మారిపోతున్నారు. అసలు మన పూర్వీకులు ఈ యొక్క సృష్టి రహస్యాన్ని చక్కగా విచారించి తెలుసుకొని ఆ యొక్క రహస్యాన్ని మనకి తెలియజేసేటందుకు వేదాలు, ఉపనిషత్తులు, మహావాక్యాలు, ఇక పురాణాలు, ఇతిహాసాలు, పాటలు, పద్యాలు, శ్లోకాలు ఇట్లా ఎన్నో గ్రంథాల్ని రచించి ఈ కనిపించేటువంటి ప్రపంచమంతా కూడా మాయా స్వరూపమని, ఇది శాశ్వతము కాదని, శాశ్వతమైనది ఒక పరిపూర్ణమే. ఆ యొక్క పరిపూర్ణము నామ రూప క్రియారహితమైంది. ఆ యొక్క పరిపూర్ణము ఆశా మోహములు లేనిది. అది సృష్టి స్థితి లయములు లేకుండా సత్యమై నిత్యమై ఉంది. అటువంటి పరిపూర్ణమును తెలుసుకోవడమే ఈ యొక్క మానవ జన్మకు సార్థకమని చెప్పేటువంటి గురువుని చేరకుండా మా మతము, మా ఆచారము, మా దేవుళ్ళు అనేటువంటి భ్రాంతిలో మునిగి ఈ మానవులందరూ కూడా చెడిపోతున్నారని చెప్పి శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.